పని ఒత్తిడి నుంచి ఉపశమనం పొందేందుకు హైదరాబాద్ నుంచి గుంటూరు జిల్లాకు వెళ్లిన ఇద్దరిని మృత్యువు కబలించింది సూర్యలంక బీచ్కు వెళ్లటానికి సిద్ధమైన వారిని మధ్యలో ఉన్న నల్లమడవాగు మింగేసింది ఈ విషాద ఘటనలో మరో ఇద్దరి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి వేసవి సెలవుల్లో ఉత్సాహంగా బీచ్ కు వెళ్తున్న ఇద్దరికి మృత్యువు ఎదురైంది హైదరాబాద్ కూకట్పల్లికి చెందిన ఓ కుటుంబంలోని పన్నెండు మంది వ్యక్తులు సరదాగా గడపడానికి గుంటూరు జిల్లా పొన్నూరు మండలం మునిపల్లెలో బంధువుల ఇంటికి వచ్చారు అక్కడి నుంచి వాహనంలో బాపట్ల సమీపంలోని సూర్యలంక సముద్ర తీరానికి బయలుదేరారు మార్గ మధ్యలో నల్లమడబాగు దగ్గర ఆగారు సరదాగా ఈత కొడదామని ఐదుగురు బాగులోకి దిగారు ఈ నేపథ్యంలో సన్నీ అనే పదకొండు ఏళ్ల బాలుడు నీటిలో మునిగిపోయాడు సన్నీని కాపాడేందుకు వెళ్లిన అతని తండ్రి సునీల్ మరో ఇద్దరు నీటి లో కొట్టుకుపోయి గల్లంతయ్యారు అప్పటిదాకా తమతో తిరిగిన వారు బాగులో కొట్టుకుపోవడం చూసిన మిగిలిన కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు

వెళ్దామని బయలుదేరారు మధ్యదారులో కారు ఆపేము ఒక మునుగు మునిగేసి వెళ్ళొచ్చులే నీళ్లు బాగా పాడుతున్నాయి కదలే బాగున్నాయని చెప్పి పిల్లలు సమ్మరపడ్డారు అలా అని మునిగళ్ళారు ముగ్గురు పిల్లలు దిగారు మా తమ్ముడు దిగాడు ఆడుతున్నారు మా మా బాబు ఇట్లా కొట్టుకుపోతూ ఉంటే ఒకళ్ళనికొక ఒకళ్ళు దూకేశారు మా ఆయన దూకాడు మా తమ్ముడు దూకాడు మా మామయ్య దూకాడు మా బాబాయ్ కూడా ఉండే మా బాబాయ్ బయ ఒడ్డుకొచ్చేసాడు వాళ్ళు కొట్టుకుపోతానే ఉన్నారు ఎవరైనా కాపాడమంటే కూడా ఎవరు కాపాడలేదు ఎవరు రాలేదు అండి ఇక సగం దూరం వెళ్లేసరికి తేలిపోయారు వాళ్ళు మా బాడీలు తేలిపోయాయి విషాద ఘటన గురించి తెలుసుకున్న బాపట్ల పోలీసులు స్థానిక మత్స్యకారులతో కలిసి నాటు పడవలో గాలింపు చర్యలు చేపట్టారు సునీల్ సన్నీ మృతదేహాలు బయటపడ్డాయి ఆ రెండు మృతదేహాలను పోలీసులు పడవ ద్వారా ఒడ్డుకు చేర్చారు మరో ఇద్దరి కోసం పోలీసులు గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు అప్పికట్లకి బాపట్లకి మధ్యలో ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది నల్లమడ డ్రైన్ లో వాటర్ ప్రవహించడం చూసి వీళ్ళకి టెంప్ట్ అయ్యారు అందులో స్నానం చేద్దామని చెప్పి వీళ్ళు ఒక ఐదుగురు దిగారు శ్రీనాథ్ సునీల్ సన్నీ మందు సన్నీ అనే పదకొండు సంవత్సరాల బాబు ఆ వాటర్ యొక్క ఉధృతికి ఫ్లోకి కొట్టుపోయేసరికి అతని వెనకాలే సన్ని సునీల్ నందు శ్రీనాథ్ కూడా అతను రక్షించాలని తిరుగుతారు కిరణ్ సన్ని సునీల్ నందు వీళ్ళు నలుగురు కూడా కొట్టుకుపోతారు శ్రీనాథ్ మాత్రం బయటికి రాగలుగుతాడు సన్ని సునీల్ అనే అతను వీళ్ళిద్దరు కూడా దాదాపు ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో వీళ్ళ బాడీస్ అని